అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 42వ భాగం. రచయిత జానకి గారు. నేను ఇక్కడ స్నానం చేసి రెడీ అయ్యి బయటకు వస్తా, నువ్వు మాత్రం నా రూమ్కి రావద్దని చెప్తుంది గీత. ఇది చాలా దారుణం గీత, దారుణం. లేదు, ఏమీ లేదు, ముందు నువ్వు వెళ్తావా వెళ్ళవా? అమ్మా తల్లి అరవకు, నిన్నేదో చేశానని అనుకుంటారంతా. సరే వెళ్తున్నా అని రిషి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. బాగా ఎక్కువ చేస్తున్నాడు అనుకుని తనలో తనే నవ్వుకుంటూ స్నానం చేసుకుని బయటకు వచ్చి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంటుంది. అద్దంలో హెయిర్ దువ్వుకుంటూ రిషి చేస్తున్న అల్లరి గుర్తుకొచ్చి, ఈడియట్, ప్రతి క్షణం నువ్వు నన్ను తాకుతూ ఉంటే నాలో తెలియని అలజడి రేపుతున్నా, బయటకు కనపడనివ్వకుండా నాకు కోపం చూపిస్తున్నా నిన్ను మర్చిపోవడం జరగదు రిషి. కానీ నా జీవితం ఇంతే, భగవంతుడు ఇలాగే రాశాడు. ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో నాకు కూడా తెలియదు. నా వల్ల నీకేమైనా అవుతుందేమో అని భయమేస్తోంది. ఏంట్రా ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు? ఏంటి తాతయ్య, అక్కడ కొంపలు అంటుకుపోతూ ఉంటే మీరింత శాంతంగా ఎలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఏం జరిగింది రాకేష్? ఏం జరిగిందా? ఆ గీత రిషిగాడు అరకు వెళ్ళారంట. ఏంటి నువ్వంటోంది? అరకు ఎందుకు? ఏదో క్యాంప్ అంట, ఆ ప్రిన్సిపల్ పంపించారు. అదేంటి మనతో చెప్పకుండా అలా ఎలా వెళ్తుంది ఆ అమ్మాయి? నాకు కూడా అదే అర్థం కావడం లేదు. నేను ఫోన్ చేస్తున్నా సరే లిఫ్ట్ చేయడం లేదు. దానికి బాగా ఎక్కువైంది తాతయ్య. ఒరే, నువ్వు ఇప్పటి నుంచే అమ్మాయిని భయపెడుతూ ఉంటే తను నిన్ను ఎలా ప్రేమిస్తుంది? నన్ను ప్రేమించడం మాటకే వాణ్ణి ప్రేమిస్తుంది కదా, అది నా బాధ అని అంటాడు రాకేష్. చూడు, కొన్ని చూసి చూడనట్టు వదిలేయడమే మంచిది. లేదు అనుకుంటే తర్వాత జీవితమే తలకిందులైపోతాయి. అందరూ వెళ్ళారు కదా, వాళ్ళిద్దరూ వెళ్ళినా 30 మంది వెళ్ళినా 360 మంది వెళ్ళినా నాకు ఏ ప్రాబ్లం లేదు తాతయ్య. కానీ ఇద్దరు వెళ్ళారు, వాళ్ళిద్దరూ ఒక్కటే తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటని కోపంగా అంటాడు రాకేష్. అలా ఏమీ జరగదు, మీరు భలే చెప్తున్నారు తాతయ్య. టైం చూసి నన్ను ఢిల్లీ పంపించారు. ఇక్కడ టెన్షన్తో చస్తున్నా, ఏ పని మీద ధ్యాస ఉండడం లేదు. అనుక్షణం వాళ్ళ గురించి ఆలోచించవలసి వస్తుంది. మీకు నా బాధ అర్థం కాదా? చూడు మనవడ, నేను మనుషుల్ని పంపిస్తాను. అక్కడ రిషి ఏమైనా చేస్తే వాడిని అక్కడే మట్టిలో కలిపేస్తారు వాళ్ళు. నువ్వేం టెన్షన్ పడకు. నేను చెప్పిన పనిని పూర్తి చేసుకుని నువ్వు తిరిగి రావాలి. గీత నీకు సొంతమైన మార్గాలు నేను వెతుకుతాను కదా అని గణపతి నాయుడు అంటాడు. భలే చెప్తున్నావు తాతయ్య నువ్వు. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టి నువ్వు తినరా అని అన్నట్టుగా. మనవడా, తొక్క అయితే ఏముంది, తొక్కలో పని తొక్క చేసుకుంటుంది అంటున్నావు. ఒరే రాకేష్, నేను నీకు మాటిచ్చాను రా, గీత ఎప్పటికైనా నీకే సొంతమని. నేను ఆ మాట తప్పను. కావాలంటే ఇప్పుడే గీతను ఇంటికి రప్పించైనా చెప్పు అంటాడు గణపతి నాయుడు. నువ్వు రప్పించవలసిన అవసరం లేదు తాతయ్య, వాళ్ళిద్దరూ కలుసుకోకుండా ఉంటే అంతే చాలు. ఒరే మనవడా, నీకు ఆ అమ్మాయి చెప్పింది కదా రిషికి దూరంగా ఉండాలి అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని. ఇంకా అలాంటప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు తాతయ్య. అది మాటలు మాత్రమే చెప్తుంది కానీ మనసంతా వాడి మీదనే ఉంది. వాడంటే దానికి పిచ్చి ప్రేమ. ప్రేమ ఉన్న అమ్మాయి నీకెందుకురా అని కోపంగా అడుగుతాడు గణపతి నాయుడు. తాతయ్య, మీకు నా మీద ప్రేమ ఎందుకు, అక్క మీద ప్రేమ ఎందుకు ఉండదో చెప్పండి. నాకు మీరిద్దరూ ఒకటే, కానీ నువ్వంటే ఇష్టం. ఏ ఎందుకు అది అంటే చెప్పలేను కదా. నేను కూడా అంతే తాతయ్య, గీత అంటే ఇష్టం. ఎందుకంటే కారణాలు నాకు కూడా తెలియదు.
తను లేని ప్రపంచం నాకు ఉండదు. నేను మనస్ఫూర్తిగా తనని ప్రేమిస్తున్నాను తాతయ్య. సరేరా, నీ ప్రేమలో నిజాయితీ ఉందని నేను ఒప్పుకుంటున్నాను. నువ్వు కంగారు పడకు. నేను అక్కడికి మనిషిని పంపిస్తాను. ఏమైనా తేడా చేస్తే వాడు అక్కడే సమాధి అయిపోతాడు, సరేనా? Thank you so much తాతయ్య అని అంటాడు రాకేష్. మరి నువ్వు వెళ్ళిన పని ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు. ఆల్రెడీ నేను బ్యాంక్కి వచ్చేసాను తాతయ్య. ఓకే, అక్కడ మన మనిషి ఉంటాడు, తనతో మాట్లాడి బ్లాక్ మనీని అసలు మనీగా మార్చి మన ఇండియాకి తీసుకొని రావాలి. అలాగే తాతయ్య, నువ్వు మార్చే వరకే ఉండు, తర్వాత వేరే వ్యక్తిని పంపించు. ఎందుకంటే పోలీసులకు అక్కడ నిఘా ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ పోలీసుల్లో మన మనిషి ఉన్నాడు అనుకో, ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే తాతయ్య, అయితే మరి నేను ఉండనా? అలాగే తాతయ్య అని రాకేష్ ఫోన్ పెట్టేస్తాడు. ఒరే రిషి, నీ చావు అక్కడ రాసిపెట్టి ఉందా అని అనుకుని రాకేష్ నవ్వుకుంటూ బ్యాంకుకి వెళ్తాడు. అలా నడిచి వస్తున్న గీతను రిషి చూస్తూ గ్రీన్ కలర్ డ్రెస్, ఇది నేను కొనిచ్చిన డ్రెస్ కదా, దీనికి భలే సూట్ అయిందే, భలే ఉంటావే బాబు, మతిపోతోంది నేను చూస్తే. ఎప్పుడూ హెయిర్ వదిలే మేడం గారు ఈరోజు జడవేశారు, నుదుటన చిన్న స్టిక్కర్, ఆ పెదాలు, భలే ఉన్నావే బాబు, ఎప్పుడు నువ్వు నా సొంతం అవుతావే, నేనంటే ప్రేమ ఉండి కూడా కోపం చూపిస్తావు, ఏంటే ఆలోచిస్తున్నావు, ఏ అలా చూడకూడదా, నీతో నేను వాదించలేను కానీ ఏంటి ఎవరు కనిపించడం లేదు ఏంటని అడుగుతుంది గీత. వాళ్ళందరూ ఎప్పుడూ వెళ్ళిపోయారు, నీ గురించే వెయిటింగ్. నేను కూడా తొందరగానే వద్దామని అనుకున్నాను, కానీ నీ వల్లే కదా ఇంత లేటు అని అంది గీత. ఇప్పుడు ఆ విషయాలన్నీ అవసరమా? ఇది పబ్లిక్ ప్లేస్, ఇక్కడ ఎలా పడితే అలా మాట్లాడాలో కూడా తెలియదా నీకు బేబీ అని అంటాడు రిషి. సరే ఏమైనా తిందామా ఇప్పుడు? నాకేం తినాలని అనిపించడం లేదంటుంది గీత. రిషి, ముందు గిరిజనుల దగ్గరికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది కదా. సరే అయితే పద, అక్కడే వాళ్ళు ఏదో ఒకటి పెడితే తిందాం, వాళ్ళ వంటలు కూడా చాలా బాగుంటాయంట తెలుసా అని అంటాడు రిషి. అవునా? అవును, నీకెలా తెలుసు? ఒకసారి మమ్మీ ఇక్కడికి వచ్చారు డాడీని తీసుకొని, అప్పుడు చెప్పారు అరకు వెళ్ళి చాలా బాగుంటుంది, అక్కడ బొంగు చికెన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందని. అవునా అంటుంది గీత. ఏంటి నేను చెప్తూ ఉంటే అవునా అంటున్నావు, ఈ ప్లేస్ నీకు తెలుసా ఏంటి? నాకెందుకు తెలియదు, ఈ పక్కనే కదా మా ఊరు అని చెప్తుంది గీత. ఏంటి నువ్వు అంటుంది? అవును రిషి, ఈ పక్కనే మా ఊరు, ఇక్కడికి ఆ ఊరికి 50 కిలోమీటర్ల దూరం అంతే. ఏంటే నువ్వు షాకింగ్ విషయాలని చెప్తున్నావు? నిజంగా చెప్తున్నా. మరి మీది హైదరాబాద్ కాదా? మరి సొంత ఊరు కాదు, మేము అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల వచ్చాము. అవునా? అవును రిషి. మరి మీ ఊరేంటి పేరు అని అడుగుతాడు. మల్కాపురం. మరి మనం వెళ్దామా అని రిషి అడిగితే వద్దని చెప్తుంది గీత. ఏమైంది, ఎందుకంతలా కంగారు పడుతున్నావు? అంతే, నేను ఇక్కడికి వచ్చిన విషయం ఎవరికీ తెలియకూడదు అని తన మనసులోనే అనుకుంటూ గీత అడుగులు అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంటుంది. ఇదేంటి ఊరు తీసుకెళ్ళమంటే ఎందుకు తను భయపడుతుందేంటి తింగర్ది అని అనుకుంటాడు రిషి. సర్లే తర్వాత ఎప్పుడైనా వెళ్దాం అనుకుని రిషి కూడా గీత వైపే వెళ్తుంటాడు. ఏంటి వెనక్కి తిరిగా, నాకు కాలు బాగా నొప్పుడుతోంది, నేను ఇంకా నడవలేనని గారాలు పోతూ అంటుంది గీత. నేను ఎత్తుకున్నా మరి నువ్వా?
నేను చాలా బరువు ఉంటాను. వద్దులే పర్వాలేదని రిషి గీత రెండు చేతులతో ఎత్తుకొని నడుస్తూ ఉంటాడు. వద్దులే రిషి, నేను నడుస్తానులే, ఏం పర్వాలేదు, నీ బరువు ఏమీ అనిపించడం లేదు నాకు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని తనని గిరిజనులు ఉన్న దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఇక దించు, వాళ్ళు చూస్తున్నారని సిగ్గుపడుతుంది గీత. నువ్వు నా పిల్లానివి కదా, వాళ్ళు ఏమీ అనుకోరులే. ఎవరు బిడ్డ ఈ అమ్మాయి, చాలా ముద్దుగా ఉంది అని అడుగుతాడు అక్కడ కోయిదొర. పక్కనున్న మధు మాత్రం మౌనంగా వాళ్ళిద్దరి వైపే చూస్తాడు తప్ప ఏ సమాధానం చెప్పడు. గీత మధు వైపే చూస్తూ, నాకు తెలుసు అన్నయ్య, నా మీద నీ కోపంగా ఉంటుందని, ఎందుకంటే నా మాటలు నిన్ను బాధ పెట్టాయని తెలుసు, కానీ తప్పలేదు మధు అన్నయ్య, నన్ను క్షమించని మనసులోనే బాధపడుతూ ఉంటుంది గీత. ఏంటి అలా చూస్తున్నావు? ఏమీ లేదు రిషి, ఇదిగో డాక్టర్ కోట్ వేసుకో, అప్పుడు నువ్వు డాక్టర్ అని వీళ్ళకి తెలుస్తుంది, లేకపోతే ఎవరో అనుకుని నీకు మర్యాదలు చెయ్యరని చెప్తాడు రిషి. వాళ్ళు నాకు మర్యాదలు చేయకపోయినా పర్వాలేదులే, నీకు చేస్తారు కదా చేయించుకో అని ముఖం అదో రకంగా పెట్టి అంటుంది గీత. దీనికి ఏం తక్కువ లేదు మేడం గారికి అని మనసులో తిట్టుకుంటూ రిషి కూడా కోట్ వేసుకొని మెడలో స్టెథోస్కోప్ వేసుకుంటాడు. అక్కడ గిరిజనులను ఒక్కొక్కరిని చెకప్ చేసిన తర్వాత గీత, ఏంటి అలా ఉన్నావు అని రిషి అడిగితే, నాకు కళ్ళు తిరుగుతున్నాయి రిషి, ఎందుకో తెలియడం లేదు. అవునా, మరి రూమ్కి వెళ్ళిపోతావా? నేను సింగిల్గా రూమ్కి వెళ్ళలేను. అయితే మరి ఏం చేద్దాం, ఇంకా చాలామంది ఉండిపోయారు కదా. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఆ చెట్టు కింద కూర్చుంటాను. సరే అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళకు అని ప్రేమగా చెప్తాడు రిషి. నేను వెళ్ళనులే అని గీత నడుస్తూ ఒక చెట్టు కింద కూర్చొని ఉంటుంది. రిషి తన వైపు చూస్తూ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడంలో నిమగ్నమైపోతాడు. ఏంటి బిడ్డ ఈ చెట్టు కింద కూర్చున్నావు, మా గూడెంలోకి రా, అక్కడ పడుకుందు గాని అని చెప్తుంది ఒక పెద్ద ఆమె. లేదమ్మా, నేను ఇక్కడే కూర్చుంటా, చల్లగాలి వేస్తుంది కదా అని చెప్తుంది గీత. అవునా? అవునమ్మా, ఈ వాతావరణం నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది అని చెప్తుంది గీత. మేమంతా తిండికి గుడ్డకు లోటు ఉండొచ్చు, కానీ ఈ ప్రేమకి మాత్రం లోటు ఉండదు. మమ్మల్ని తన బిడ్డల్లా చూసుకుంటుంది ఇక్కడ ప్రకృతి అని చెప్తుంది ఆ పెద్దావిడ నవ్వుతూ గీత. అవును అది మాత్రం నిజం అని అంటే, బిడ్డ చెప్పమ్మా, ఇదిగో ఇది తాగు. ఇదేంటి ఇది తాటికల్లు, దీని పేరు ఎక్కడో విన్నానే అని గీత అనుకుంటూ ఉంటుంది. తాగమ్మా చాలా బాగుంటుందని పెద్ద ఆమె చెప్తుంది. తప్పకుండా తాగుతా అని ఆ కొండల్లో ఉన్న తాటికల్లు మొత్తం కూడా తాగేస్తుంది. ఇదేంటి నా కళ్ళు చుట్టూ తిరుగుతున్నట్టుగా భలే విచిత్రంగా ఉందని గీత పైకి లేచి ఊగుతూ ఉంటుంది. ఒరే రిషి, ఆ చెప్పురా మధు. గీత కనిపించడం లేదు, తన కళ్ళు తిరుగుతున్నాయని అదిగో ఆ చెట్టు కింద కూర్చుంటానని వెళ్ళింది. అవునా, తనని ఒంటరిగా ఎందుకు వదిలేస్తున్నావురా, ఏమైందిరా? ఏమీ లేదు, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా. మధ్యలో ట్రీట్మెంట్ వదిలేసి వెళ్ళమంటే ఏంటి? ఒరే ఒంటరి ఆడపిల్ల, తనకి ఏమైనా ప్రమాదం జరిగితే ఏంట్రా మాటలని చిరాగ్గా అంటాడు రిషి. కోపం పడకు, ముందు తనని తీసుకొని రూమ్కి వెళ్ళిపో, మేము ఇక్కడ చూసుకొని వస్తాం. అది కాదురా, మిమ్మల్ని ఇంకేం మాట్లాడకు రిషి, వెళ్ళు పర్లేదని అంటాడు మధు.
చెల్లెలంటే ఎంత ప్రేమరా నీకు? తను ఎప్పుడు నాకు ప్రేమేరా, కానీ తన మాటలే. కోపం రాలేదా? ఎందుకు వస్తుంది, అన్నది నా చెల్లెలే కదా. నేనేమీ తన మీద కోపంగా లేనులే, అవేం పట్టించుకోలేదు. అవన్నీ ముందు కాదు కానీ తనని జాగ్రత్తగా రూమ్కి తీసుకొని వెళ్ళు. సరేలే అని రిషి అక్కడి నుంచి బయలుదేరి గీత ఉన్న వైపుకి వస్తూ ఉంటాడు. రిషి, ఏ గీత ఏం చేస్తున్నావు, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు రిషి. నేను నీ గురించి ఎదురు చూస్తున్నా, ఎంత బాగుంటావురా బాబు అని తన రెండు బుగ్గలు పట్టుకొని లాగుతూ ఉంటే, ఒసేయ్ నొప్పుడుతున్నాయి, ఏయ్ నన్ను పట్టుకున్నప్పుడు, నా పెదాలు టచ్ చేసినప్పుడు, నువ్వు నడుమును గిల్లినప్పుడు మరి నాకు నొప్పి రాదా అని తను కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరుస్తూ తన పెదాలు తిప్పుతూ చేతులు అటు ఇటు ఊపుతూ ఉంటే, అంటే రిషి దీనికి ఏమైంది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తోందని రిషి తనలో తనే అనుకుంటూ ఉంటే, ఏంటి ఆలోచిస్తున్నావు, నన్ను చూస్తే ముద్దు పెట్టుకోవాలనిపిస్తోందా, రా పెట్టుకో, నువ్వేం చేసినా నాకు ఓకే, అంత ఇష్టం రా బాబు నువ్వంటే నాకు అని అంటూ ఉంటే రిషి రెండు కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి, ఏంటే మళ్ళీ ఇంకొకసారి చెప్పు అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు రిషి. మళ్ళీ చెప్పాలా, సరే చెప్తాను అని తను ఊగిపోతూ జుట్టు రెండు చేతులతో తిప్పుతూ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వే కావాలి, I love you Rishi, నువ్వు లేని ప్రపంచం నేను ఊహించుకోలేను, నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా, ఈ ప్రపంచంలో నాకన్నా నిన్ను ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఎవరూ ఉండరు, అంత ఇష్టం నాకు నువ్వంటే, I love you Rishi అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే రిషి గీతని ఎత్తుకుని, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా బంగారం అని అంటాడు రిషి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.